హాయ్, నమస్తే, welcome to red TV. నేను ప్రత్యూష. మనకి అల్లు అర్జున్ గారు అలాగే అట్లీ గారి కాంబినేషన్ లో ఒక సినిమా రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా గురించి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతకాలంగానో చాలా వెయిట్ చేస్తున్నారు. ఈవెన్ చిన్న అప్డేట్ వచ్చినా సరే వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. సో అయితే ఈ రోజు మేము మీ అందరి కోసం ఈ సినిమా గురించి కొన్ని అప్డేట్స్ ఇవ్వబోతున్నాం అనమాట. ఈ అప్డేట్స్ కూడా చెప్పడానికి ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు మరి మనతో ఉన్నారు. మరి సార్ తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi.
Sir, నేను చెప్పాను కదా, ఇప్పుడు మనకి అల్లు అర్జున్ గారు అలాగే అట్లీ గారు కాంబినేషన్ లో ఒక సినిమా రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా గురించి బయట టాక్ ఏంటంటే, ఈ సినిమాలో అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ 4 క్యారెక్టర్స్ లో ఆయన చేస్తున్నారని బయట న్యూస్ వస్తుంది. దీని గురించి ఏం చెప్తారు, నిజమేనా?
ఫోర్ గతంలో నేను కూడా చదివాను ప్రచారం, 4 క్యారెక్టర్లు చేయబోతున్నాడని. అది ఒక తండ్రి క్యారెక్టరు, సన్ క్యారెక్టరు, అలాగే తాత క్యారెక్టరు, ఇలాగా రకరకాలుగా ప్రచారం అయితే జరిగింది. దీంతో ఏమనుకున్నారంటే అప్పుడు ఒక హీరో 4 క్యారెక్టర్ చేయడం అన్నది అప్పట్లో పెద్ద ఎన్టీఆర్, నాగేశ్వర గారు 9 క్యారెక్టర్లు చేశారు నవరాత్రి సినిమాలు. ఆయన తర్వాత ఈ జనరేషన్లో ఈయననేమో అన్నట్టుగా 9 4 క్యారెక్టర్లు చేసేస్తున్నాడు అని రకరకాలుగా వార్తలు వైరల్ అవడాన్ని కూడా చూసాం. కాకపోతే latest news ఏంటంటే 2 క్యారెక్టర్లు చేస్తున్నాడు, 4 క్యారెక్టర్లు కాదు.
ఓకే ఓకే
ఇందులో అల్లు అర్జున్ 2 క్యారెక్టర్స్ చేస్తున్నాడు అని చెప్పి ఇన్ఫర్మేషను.
ఓకే.
ప్రస్తుతానికైతే ఒక కథ అంతా అయిపోయి ఆల్రెడీ ముంబైలో కూడా కొంచెం షూటింగ్ కూడా జరిగింది. మళ్ళీ ఇక్కడ తాజా లేటెస్ట్ షెడ్యూల్ అంతా భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఈ 2 క్యారెక్టర్లు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే ఇప్పుడు 2 క్యారెక్టర్స్ అంటే ఇప్పుడు అన్నదమ్ములు రకరకాలుగా ఉంటాయి కదా. ఇప్పటి వరకు వచ్చిన వాటికి డిఫరెంట్గా 2 క్యారెక్టర్స్ తోటి డిఫరెంట్గా అట్లీ ప్లాన్ చేసాడు. ఒక కొత్త తరహా సినిమాని ఆడియన్స్కు థ్రిల్ అందించేలాగా ఒక కొత్త కాన్సెప్ట్ ఈ సినిమా చేస్తున్నాడు.
ఓహో.
దీంట్లోకి కోసం ఒక ఇక్కడ నుంచి టెక్నీషియన్, హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా ఇందులోకి తీసుకురావడం జరిగింది. ఆ మధ్య మనం రీసెంట్గా ఈ మూవీ అనౌన్స్మెంట్ కోసం స్పెషల్గా వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో చూసాం, ఎంత ఎలా ఉందో, ఎంత క్వాలిటీతో చేయబోతున్నాడో కూడా అంత పక్క ప్లానింగ్గా సన్ పిక్చర్స్, హాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ మన కూలీ తీసినటువంటి సన్ పిక్చర్స్ ఈ సినిమాని భారీగా ప్లాన్ చేస్తుంది. మొత్తానికి ఒక తెలుగు తెర మీద అవ్వచ్చు, ఇండియన్ స్క్రీన్ మీదే ఇప్పటివరకు రాని ఒక సరికొత్త కథాంశంతో ఈ సినిమాని అట్లీ చేయబోతున్నాడు అని చెప్పచ్చు.
ఓకే సార్, మరి ఈ సినిమాలో అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది, అసలు స్టోరీ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
స్టోరీ విషయం వాళ్ళు అఫీషియల్గా ఎటువంటి లీకులు ఏమి ఇవ్వలేదు, ఏమి ప్రకటించలేదు. కానీ ఇది పునర్జన్మ నేపథ్యంలో సినిమా అన్నట్టుగా తెలుస్తుంది మనకి.
ఓహో, ఓకే ఓకే.
అంటే పునర్జన్మలో కూడా గతంలో మనకి
ఇప్పుడు కా సినిమా వచ్చింది కదా, లైక్ అలా అంటారా?
కావచ్చు, ఇప్పుడు మగధీర అవ్వచ్చు, చాలా వచ్చినాయి మనకి అప్పట్లో కూడా. ఒక జానకిరాముడు అవ్వచ్చు, రాఘవేంద్ర గారు ఎన్నో మూగ మనసులు అవ్వచ్చు, ఇవన్నీ ఒక లవ్ మీద ఈ పునర్జన్మలో ఈ క్యారెక్టర్స్ ఇలాగ వచ్చినాయి. ఇది అందులో వాటిలో ఒక కొత్త తరహాగా అన్నాక ఇది ఒక కొత్త వరల్ని, కొత్త ప్రపంచాన్ని చూపించబోతున్నాడు. ఒక అవతారం అయితే ఎలా ఉంటుంది, ఒక మనం కొత్త ప్రపంచానికి ఎలా వెళ్దాం, ఇక్కడి నుంచి ఇంకో కొత్త ప్రపంచానికి, అలాగే ఈ కథలో ఒక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేయబోతున్నాడు. ఒక వరల్డ్ హాలీవుడ్లో ఒక అవతారం అయితే ఎలా ఉంది, అప్పటి వరకు వచ్చిన కథలకి కొత్తగా డిఫరెంట్గా చూపించాడు. అలాగే ఇది ఇందులో ఒక అట్లే ఒక కొత్త తనదంటూ ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించాడు. అంటే ఇప్పటివరకు మనం చూస్తున్న, ఇప్పుడు వస్తున్న సినిమాలు చూస్తే డైరెక్టర్స్ అందరూ కూడా ఒక రెగ్యులర్ సినిమాలు, రెగ్యులర్ కథలు కాకుండా ఒక కొత్త సెటప్ చేస్తున్నారు. ఒక కొత్త వరల్డ్, ఆ సినిమాలో ఒక కొత్త వరల్డ్ ఉంటుంది.
అవును.
ఒక సలార్ సినిమా చూసుకోవచ్చు, ఒక కేజీఎఫ్ చూసుకోవచ్చు. ఏ సినిమా తీసినా చూసినా కానీ ఇప్పుడు ట్రెండ్లో ఏంటంటే ఒక రెగ్యులర్గా ఒక రెగ్యులర్ కథ ఉంటూనే దానికి ఒక లింకప్ చేస్తూ ఒక మరో ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు అనమాట.
అవును.
అలాగే ఇందులో కూడా ఒక కొత్త ప్రపంచం, ఒక మరో ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు. మనం కల్కి చూసాం ప్రభాస్ది, అందులో మనం అప్పటి వరకు చూసాము ఎప్పుడు చూడని కథ, ఒక ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అన్నదాన్ని.
యా, అవునవును.
అలాగే ఒక కొత్త ఇక్కడున్న భూమిని చూపించాడు, ఆకాశాన్ని ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా ఒక కొత్త ప్రపంచాన్ని ఎలాగ సృష్టించారో ఇందులో కూడా అలాగే ఒక కొత్త ప్రపంచాన్ని అట్లీ సృష్టించాడు, డిజైన్ చేశాడు.
ఎక్స్పెక్ట్ చేయని విధంగా. యా.
అది అందులో క్యారెక్టర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మన రెగ్యులర్గా ఉండే క్యారెక్టర్స్ కాకుండా క్యారెక్టర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఒక ఇక్కడ లోకానికి ఆ లోకానికి డిఫరెన్స్ అన్నీ చూపిస్తూ ఒక కొత్త తరహా వినోదాన్ని అందించడానికి అట్లీ అయితే కథ మీద చాలా కసరత్తు చేశాడు. మరి అలాగే దానికి సంబంధించిన బడ్జెట్ కూడా సన్ పిక్చర్స్, ఇప్పటివరకు సన్ పిక్చర్స్ కోలీవుడ్ నిర్మాణ సంస్థ బయట హీరోలతో సినిమాలు చేయలేదు, ఎప్పుడు వాళ్ళు తమిళ హీరోలతోనే వాళ్ళ సినిమా చేసింది. అది యాక్చువల్గా ఈ కథని ముందు బాలీవుడ్ హీరోతో తమిళ హీరోతో ఇద్దరు కలిపి చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు కమల్ హాసన్ కానీ, అలాగే సల్మాన్ ఖాన్ కాంబినేషన్ కానీ, లేకపోతే సల్మాన్ ఖాన్ కాంబినేషన్ రజనీకాంత్ కాంబినేషన్ కానీ ఇలాగా చేద్దామా అన్నట్టు అనుకున్నాను అసలు.
ఓ, కానీ ఇప్పుడు రెండు క్యారెక్టర్స్ ని అల్లు అర్జున్ చేస్తున్నారు.
ఇప్పుడు అయితే ఆ క్యారెక్టర్ ఆ బడ్జెట్కి, దీని బడ్జెట్కి ఆ కాంబినేషన్కి సెట్ అవ్వదనే ఉద్దేశంతో ఇలా క్యారెక్టర్ చేయాలంటే అల్లు అర్జునే చేయాలని అన్నప్పుడు ఇంకా అల్లు అర్జున్ వేరే ఇంకో క్యారెక్టర్ కూడా ఇతనే చేసేలాగా,
ఆహా, ఓకే ఓకే.
రెండు క్యారెక్టర్లు కూడా ఆ రెండు కూడా నువ్వా నేనా అన్నట్టుగా డి అంటే డి అనేలాగా, పోటీ పడేలాగా, పోటీలాగా, ఇలాగ చాలా డిఫరెంట్గా మొత్తానికి ఒక కొత్త తరహా సినిమాని అందించడానికి అట్లీ కసరత్తు అయితే చేసాడు, రంగంలో కూడా దిగాడు.
తనకి తనే పోటీ అనే. ఓకే సార్, అలాగే ఇప్పుడు మనకు తెలిసిన విషయమే, అల్లు అర్జున్ గారు ఆల్రెడీ పాన్ ఇండియా స్టేజ్ లో మనకి మంచి హిట్ తీసుకొచ్చాడు పుష్పతో, పుష్ప 2తో కూడా. అయితే ఇప్పుడు వస్తున్న న్యూస్ ఏంటంటే ఈ సినిమా అయితే ఉందో మనకి అల్లు అర్జున్ గారు అలాగే అట్లీ గారి కాంబినేషన్ రాబోతున్న సినిమా, ఇది పాన్ వరల్డ్ అని బయట బాగా టాక్ వస్తుంది. అసలు ఒకవేళ పాన్ వరల్డ్ చేస్తే అది అంటే ఏ రేంజ్ లో ఉండబోతుంది సినిమా, అంటే ఎలా ఉండబోతుంది? I mean ఇప్పుడు మనకి పాన్ ఇండియాలోనే అంత హిట్ తీసుకొచ్చాడు, అంటే అన్ని కలెక్షన్ తీసుకొచ్చాడు, మరి ఈ సినిమా ఒక ఏ రేంజ్ లో ఉండబోతుంది అంటారు?
అవును అవును, అదే మనం చూసాం పుష్ప సినిమాతో. పుష్ప 2, పుష్ప ఒక సంచలనం అయితే ఇంకో పుష్ప 2 ఒక చరిత్ర, అది ఎవరు ఊహించలేదన్నమాట.
అవును.
జనరల్గా అంటే అంతలాగా మెయిన్ ముఖ్యంగా సౌత్ కన్నా నార్త్ ఆడియన్స్కి విపరీతంగా నచ్చేసింది ఆ సినిమా. పుష్ప మ్యానరిజమ్స్ అవ్వచ్చు, అటు క్రికెటర్స్ కూడా సోషల్ మీడియాలో పుష్ప 2 మేనరిజమ్స్, పుష్ప గురించి పుష్ప పుష్పరాజ్ రీల్స్ అని చేయడం, దాంతో ఒక మేనియా లాగా అలా క్రియేట్ అయిపోయింది.
రీల్స్ చేయడం,
అది పుష్ప 2 మీద అంచనాలు ఉన్నాయి, ఖచ్చితంగా హిట్ అవుద్దని అనుకున్నారు. కానీ అంత రేంజ్ 1800 కోట్లు కలెక్ట్ చేయడం అంటే ఒక మాసు.
చాలా
ఇక్కడ ఒక తెలుగు సినిమా అక్కడికి వెళ్ళి అది దాన్ని బట్టి ఒక stamina, icon star Allu Arjun stamina ఏంటన్నది ఇండియన్ బాక్స్ ఆఫీస్కి తెలిసింది అసలు. ఇప్పుడు అక్కడ బాలీవుడ్ జనాలు, ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళందరూ షాక్ అనమాట. అంత పెద్ద జనాల తర్వాత థియేటర్కి జనాలు రావడం చూసాం. పెద్ద సినిమా, బ్లాక్ బస్టర్ సినిమా అంటే వెళ్ళడం తప్పితే చిన్న సినిమాలకి వెళ్ళడం లేదు. సో థియేటర్ జనాలు ఏమొస్తారు లేదు అని ఒక డిస్ట్రిబ్యూటర్లు అవ్వచ్చు, థియేటర్ ఓనర్స్ అవ్వచ్చు, వాళ్ళు ఇంకా జనాలు రావటం లేదు ఏమైపోతుంది అనుకున్న టైంలో ఇది ఒక జాతరలాగా, ఒక ఉత్సవంలాగా పుష్ప 2 ఎస్పెషల్లీ నార్త్లో సంచలనం సృష్టించింది. సో అతను ఉన్న క్రేజు, అతనికి ఉన్న మాస్ ఇమేజ్ దృష్టిలో పెట్టుకొని అట్లీ ఈ కథను డిజైన్ చేసాడట. దానికి తగ్గట్టుగానే ఉంటుంది అంచనా. అంతకు మించి కలెక్ట్ చేయాలి, అంతకు మించిన టార్గెట్తో దిగుతున్నారు ఇప్పుడు.
ఓకే.
పైగా దీంట్లో క్యారెక్టర్స్ కూడా మనం ఒక రమ్యకృష్ణ, శివగామి సినిమా, మన బాహుబలిలో శివగామి రమ్యకృష్ణ, ఆమె కూడా ఇందులో ఒక స్పెషల్ రోల్ ఉందని latest news వస్తుంది. ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు కానీ ఆమె కూడా ఒక కీ రోల్, అంటే మదర్ క్యారెక్టరా లేకపోతే పవర్ఫుల్గా ఉంటూ ఒక క్యారెక్టర్ చేయబోతున్నారని కూడా వస్తుంది.
ఓకే.
అలాగే హీరోయిన్ విషయానికి దీపికా పడుకొని అని ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది అఫీషియల్గా. ఇంకా ఒక జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ వీళ్ళందరూ కూడా ఇందులో నటించబోతున్నట్టుగా ఉంది.
ఓకే.
అవన్నీ కూడా ఇంకా డిస్కషన్స్లో ఒక త్వరలో ఒక్కొక్కరిని రివీల్ చేసే ప్లానింగ్లో ఉన్నారు. మొత్తానికి ఇతని క్యారెక్టర్ అయితే ఒక డిఫరెంట్గా ఉంటుంది. అలాగే డిఫరెంట్గా ఉంటుంది, క్యారెక్టర్ డిఫరెంట్గా ఉంటుంది.
సినిమా కూడా డిఫరెంట్ గానే ఉంటుంది అనిపిస్తుంది మీరు చెప్తుంటే. ఓకే.
అలాగే ఈ పాన్ ఇండియా అంటున్నాం, పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్గా. అలాగే హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా రంగంలో దింపుతున్నారంటే పాన్ వరల్డ్ లెవెల్లోనే ఒక కొత్తగా అందించేలాగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మళ్ళీ లేటెస్ట్ తాజా షెడ్యూల్ కూడా త్వరలోనే స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఓకే, మరి ఈ సినిమా గురించి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు సార్. చాలా రోజుల నుంచి చిన్న అప్డేట్ వచ్చినా చాలు వాళ్ళు చాలా పండగ చేసుకునే అంత రేంజ్ లో అయితే ఉన్నారు ఇప్పుడైతే ఆడియన్స్. మరి ఈ సినిమా గురించి అఫీషియల్ గా అప్డేట్స్ ఎప్పుడు ఇచ్చే అవకాశం ఉందంటారు?
ఒకటొకటి కూడా అప్డేట్స్ ఇస్తున్నారు. మన ఈ సినిమాని అనౌన్స్ చేయడం, ఆ తర్వాత దీపికా పడుకొని అనౌన్స్ చేయడం నటిస్తున్నట్టుగా, ఇలా ఒకే ఒక్కటి కూడా అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా లేటెస్ట్ షెడ్యూల్ కూడా త్వరలో స్టార్ట్ కాబోతుంది. అయితే మెయిన్గా ఇందులో ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు ఇంకా అప్డేట్స్ అని కన్నా వాళ్ళకి ఆడియన్స్ కావాలి ఫ్యాన్స్ కానీ కావాల్సింది రిలీజ్ ఎప్పుడు వస్తుందని.
అవును.
ఆల్రెడీ పుష్ప 2 వచ్చిన తర్వాత మళ్ళీ ఇంత గ్యాప్ ఎక్కువ రాకుండా కావాలని కోరుకుంటారు. అయితే 2006లో రిలీజ్ చేయడం ప్లాన్ చేస్తున్నారు.
ఓకే.
6 వరకు పడుతుంది. అయితే అంతకన్నా ముందు అవుతుందా లేదంటే 2027కి వెళ్తుందా? 2026లో రిలీజ్ అన్నది ప్లాన్. బట్ అవి మిస్ అయితే 2027 బిగినింగ్లో కన్నా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే అది క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా ఒక 600 బడ్జెట్ తోటి భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఒక హాలీవుడ్ టెక్నీషియన్స్ రంగంలోకి దింపారు. మా వీడియోలో మనం చూసాం, స్పెషల్ వీడియోలు అది కూడా. ఇప్పుడు ఒక ఇండియన్ సినిమా గర్వపడేలాగా, తెలుగు సినిమా అని కాదు, ఒక ఇండియన్ సినిమా గర్వపడేలాగా ఈ సినిమా అయితే రాబోతుంది. ముఖ్యంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే మాత్రం ఒక పండగ లాంటి సినిమా ఇది. కాకపోతే ఇది రావడానికి టైం పడుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయాలి. అప్డేట్స్ మాత్రం అఫీషియల్ కన్ఫర్మేషన్ అన్ని కూడా ఒకటొకటి వాళ్ళ పక్క ప్లానింగ్ తోటి ఒకటొకటి రివీల్ చేయబోతున్నారు. ఈ సినిమా మొత్తానికి అయితే ఒక ఎక్స్పీరియన్స్, ఒక ఇప్పటివరకు చూడని ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఇండియన్ సినిమా గర్వపడే, తెలుగు సినిమా కాదు, ఇండియన్ సినిమా గర్వపడే సినిమా అవుతుందని టీం అందరూ ఘంటాపథంగా చెబుతున్నారు. అది అలా అవుతుందని అవ్వాలని మనం కూడా కోరుకుంటున్నాం.
చూసారు కదా, మరి ఈ అల్లు అర్జున్ అలాగే అట్లీ.